అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పదును లేని కత్తి గుళ్ళు లేని పిస్తోలు మొదటి భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి ఈ సీరియల్ కూడా 1955 నుంచి 65 కాలం నాటిది. మరి కథలోకి వెళ్దామా, సీరియల్లోకి? షర్టు జేబులోంచి చార్మినార్ సిగరెట్ ప్యాకెట్ తీసి తెరిచి లోపల తడిమి చూశాడు సుందరం. ఖాళీగా ఉంది. చికాకుతో సిగరెట్ ప్యాకెట్ విసిరి అవతల పారేశాడు. సిగరెట్ కావాలా అంటూ సుందరం పక్కన సిమెంటు సోఫాలో కూర్చునున్న మనిషి బంగారం రంగు సిగరెట్ కేసు సుందరానికి అందించాడు. సుందరం ఆశ్చర్యంగా అతన్ని చూశాడు. చీకట్లో అతని మొహం స్పష్టంగా కనిపించడం లేదు. ఖరీదైన బట్టలు వేసుకున్నాడు. చేతి గడియారం తళతళ మెరుస్తోంది. వేలికి ఉంగరం ఉంది. తనలా అతను బికారి కాడు అని గ్రహించాడు సుందరం. Thanks చెప్పి సిగరెట్ వెలిగించి సిగరెట్ కేసు తిరిగి అతనికి ఇచ్చేశాడు సుందరం. ఈ బీచ్లో కూడా గాలి లేదు, ఉక్కపోస్తోంది అన్నాడా మనిషి. అవును, చాలా ఉక్కగా ఉంది అన్నాడు సుందరం. అతను ఒక సిగరెట్ వెలిగించి మీది ఈ ఊరేనా అని అడిగాడు. అవును అన్నాడు సుందరం. ఉద్యోగంలో ఉన్నారా? లేదు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాను సుందరం జవాబు చెప్పాడు చాలా మర్యాదగా. ఏమో, అదృష్టం కలిసి వస్తే అతనే తనకు ఉద్యోగం ఇవ్వచ్చు అనుకున్నాడు. ఏం చదువుకున్నారు మీరు? Pre university. మరి టైపింగ్ వచ్చా? రాదు. అయితే ఉద్యోగం దొరకడం కష్టమే అని తన అభిప్రాయం వెల్లిబుచ్చాడా మనిషి. నెల రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను, ఉద్యోగం దొరుకుతుందనే ఆశ కూడా పోయింది అన్నాడు సుందరం. మీ నాన్నగారు ఉద్యోగంలో ఉన్నారా? లేదు, ఈ మధ్యనే పోయారు. అందువల్ల నేను ఉద్యోగం చేయటం తప్పనిసరి అయింది. లేకపోతే ఇంకా చదువుకునేవాణ్ణి. కుటుంబ భారం మీ మీద పడిందన్నమాట. అమ్మ, చెల్లెలు చదువుకుంటోంది. మరి ఆస్తి ఏమీ లేదా అడిగాడు మనిషి. సుందరం నవ్వి, స్కూలు టీచర్కి వచ్చే జీతంతో ఆస్తి ఏమి సంపాదించగలడు అన్నాడు సుందరం. మీరు ఉండటం ఎక్కడా అడిగాడు అతను. ఇక్కడే ట్రిప్లికేన్లో. సిమెంట్ సోఫాలో కూర్చునున్న ఇంకో మనిషి లేచి వెళ్ళిపోయాడు. రాత్రి 8 గంటలైంది. సుందరం ఆ మనిషి మాత్రం మిగిలారు. ఏ ఉద్యోగం కావాలి మీకు? సుందరం మొహం వికసించింది. ఏదైనా సరే జీతం వచ్చే ఉద్యోగం అన్నాడు నవ్వుతూ. నాకు చిన్న పని చేసి పెడితే డబ్బిస్తాను అన్నాడు అతను. ఏమిటి అడిగాడు సుందరం ఆత్రంగా. మనకెదురుగా అక్కడ ఇసుకలో చీకట్లో ఒక యువకుడు ఒక యువతి కూర్చొనున్నారు. బహుశా ఇంకాసేపట్లో వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. వాళ్ళ వెనకే వెళ్ళి వాళ్ళిద్దరూ ఎక్కడ ఉంటున్నారో తెలుసుకోవాలి. వాళ్ళ పేర్లు చిరునామాలు తెలుసుకుని నాకు చెప్పాలి అన్నాడు.
సుందరం ఆశ్చర్యంతో అతని వైపు చూశాడు. నేను కోరిన విషయాలు తెలుసుకుని చెబితే 50 రూపాయలు ఇస్తాను అన్నాడు అతను. వాళ్ళెవరు, వాళ్ళు ఎక్కడుంటున్నారో మీకెందుకు అడిగాడు సుందరం. వాళ్ళెవరో తెలిస్తే మీరు చేసే పనే ఉంది, వాళ్ళతో నాకేం పనో మీకు చెప్పవలసిన అవసరం లేదు. మీరు అభ్యంతరం లేకపోతే నేను అడిగిన పని చేసి పెట్టండి అన్నాడు అతను. వాళ్ళ విషయం మీకెందుకు? చెప్పను, మీరు నేను కోరిన విషయాలు కనుక్కురండి, నేను ఇక్కడే ఉంటాను అన్నాడు అతను. వాళ్ళు ఏ మారుమూలు ఉన్నారో, నేను ఇక్కడికి తిరిగి వచ్చేందుకు ఎంత ఆలస్యం అవుతుందో అభ్యంతరం చెప్పాడు సుందరం. ఎంత ఆలస్యమైనా ఇబ్బంది లేదు, తిరిగి వచ్చేటప్పుడు ట్యాక్సీ ఎక్కిరండి, డబ్బు నేను ఇస్తాను. నేను తిరిగి వచ్చేటప్పటికి మీరు లేకపోతే ట్యాక్సీ డ్రైవర్ డబ్బు కోసం నన్ను పట్టుకోడు, సందేహం వెలిబుచ్చాడు సుందరం. అతను పర్సు తీశాడు. ఆ మసక వెలుగులో పర్సు నిండా నోట్లు కనిపించాయి సుందరానికి. ఒక 5 రూపాయల నోటు తీసి సుందరానికి ఇచ్చాడు. 5 రూపాయలు ఇచ్చారు, నేను తిరిగి రాకపోతే అడిగాడు సుందరం నవ్వుతూ. అతను నవ్వి, మనలో ఒకరు రెండో వాళ్ళని నమ్మాలి. మీరు తిరిగి వచ్చేటప్పటికి నేను ఉండనేమోనని అనుమానం కలిగింది మీకు. సరే, మీరు తిరిగి రాకపోతే నాకు అయ్యే నష్టం 5 రూపాయలేగా అన్నాడు అతను. వాళ్ళు ఎక్కడ కూర్చున్నారు, వాళ్ళ గుర్తులు చెప్పండి అడిగాడు సుందరం. అదిగో అక్కడ మెర్క్యూరీ దీపం వెలుగుతోందే, ఆ దీపానికి కుడివైపున చీకట్లో కూర్చొనున్నారు. ఆ అమ్మాయి సామాను ఛాయ, తెల్ల చీర కట్టుకుని ఎర్ర జాకెట్ వేసుకుంది. అతను పైజమా లాల్చీ వేసుకున్నాడు. పైకి దువ్వుకున్న ఉంగరాల జుట్టు ఎర్రగా ఉంటాడు. ఆల్ రైట్, వస్తాను అని సుందరం ఇసుకలోకి నడిచి వెళ్ళాడు. ఇక విశ్వం అంబాసిడర్ కారు పోర్టికోలో ఆపి చకచకా ఇంట్లోకి వెళ్ళాడు. హాల్లో దీపాలు వెలుగుతున్నాయి కానీ ఎవరూ లేరు. నౌకర్ని పిలిచి అమ్మగారేరి అడిగాడు విశ్వం. మేడ మీద ఉన్నారు అన్నాడు నౌకర్. విశ్వం చకచక మేడ మెట్లెక్కాడు. బాల్కనీలో దీపం వెలుగుతోంది. తలుపు పక్క నుంచి చీర కుచ్చిళ్లు కనిపించాయి. నువ్వు ఇక్కడున్నావా రేవతి అంటూ బాల్కనీలోకి వెళ్ళి తలుపు దగ్గర ఆగిపోయాడు విశ్వం. రేవతి పేం కుర్చీలో కూర్చుంది. ఆమె ఎదురుగా పేం కుర్చీలో ఒక యువకుడు కూర్చునున్నాడు. వాళ్ళిద్దరికి మధ్య గుండ్రటి బల్ల ఉంది. బల్ల మీద ఖాళీ కప్పులున్నాయి. భర్తను చూసి ఇంత ఆలస్యమైందే అన్నది రేవతి. విశ్వం జవాబు చెప్పకుండా వెనక్కి తిరిగాడు. చకచకా నడుచుకుంటూ తన గదిలోకి వెళ్ళి కోటు విప్పి వంకెకు తగిలించి బూట్లతోనే మంచం మీద పడుకుని రేవతి వస్తుందని తలుపు వైపు చూస్తున్నాడు. 5 నిమిషాలు గడిచాయి. రేవతి రాలేదు. లేచి వెళ్ళి ఫ్యాన్ స్విచ్ చేసి మళ్ళొచ్చి పడుకున్నాడు. అంతలో నౌకరు వచ్చి నీళ్లు పెట్టాను అన్నాడు. విశ్వం తల ఊపాడు. నౌకరు వెళ్ళిపోయాడు. విశ్వం స్నానం చేయటానికి లేవలేదు. అరగంట అయింది. లేచి వెళ్ళి స్నానం చేద్దామనుకుంటూ ఉండగా బాల్కనీలోంచి మాటలు వినిపించాయి. అతను వెళ్ళిపోతున్నాడు.
రేపురా, సాయంకాలం ఏం చేస్తావు అన్నది రేవతి. బహుశా వస్తానని అతను జవాబు చెప్పాడు. తర్వాత 5 నిమిషాలకి రేవతి విశ్వం పడుకున్న గదిలోకి వచ్చింది. మేనత్త కొడుకు అయితే కావచ్చు, కానీ చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకుని ఉండొచ్చు, కానీ హద్దు మీరిపోతున్నావు అన్నాడు విశ్వం రేవతి గదిలోకి రాగానే. ఏమి హద్దు మీరాను, ఏం తప్పు పని చేశాను, కొంచెం విపులంగా చెప్పండి అంది కోపంగా. విశ్వం లేచి కూర్చుని, విపులంగా చెప్పాలా? నేను ఇంటికొచ్చిన గంటకు కానీ వచ్చి పలకరించేందుకు రాణిగారికి తీరిక లేదన్నమాట అన్నాడు. బాల్కనీలోకి వచ్చి మేనర్స్ లేకుండా అతన్ని చూసి పలకరించకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. అతన్ని ఒంటిగా వదిలేసి మీ వెనక్క పరిగెత్తుకుంటూ రావాలా అడిగింది. సర్లే, ఎందుకు పరిగెత్తుకొస్తావు, అతని వెనకే పరిగెత్తుతావు అన్నాడు విశ్వం. మీ ధోరణి నాకేం నచ్చటం లేదు అన్నది రేవతి. విశ్వం లేచి నిల్చుని రేవతిని ఆపాదమస్తకం పరీక్షగా చూశాడు. పెళ్లి నాటికి ఇప్పటికీ అంటే ఆ 5 ఏళ్లలో రేవతిలో మార్పు ఏమీ రాలేదు. ఇదివరకటి కంటే కొంచెం ఎక్కువ అందంగా నిండుగా తయారైంది. నీ ధోరణి నాకు అంతకన్నా నచ్చటం లేదు. చాలా వరకు సహించాను, ఇక సహించదలుచుకోలేను. ఆ శ్రీధర్ ఇంకా ఇక్కడికి రావటానికి వీల్లేదు, అతను నువ్వు కలుసుకోవటానికి అంతకన్నా వీల్లేదు అన్నాడు విశ్వం బూట్లు తీసి గదిలోకి ఒక మూలకి గిరాటేస్తూ. రేవతి భర్తను రుసరుసా చూసింది. కోపంతో ఆమె చెక్కిళ్ళు ఎర్రనైనాయి. పొద్దున్న 8 గంటలకు ఆఫీస్కి వెళ్ళి రాత్రి ఏ 9ంటికో ఇంటికి వస్తారు మీరు. గోళ్లు గిల్లుకుంటూ గోడలు చూస్తూ ఇంట్లో ఒంటిగా కూర్చోవాలనా మీ ఉద్దేశం? శ్రీధర్తో కులాసాగా సాయంత్రాలు కబుర్లు చెప్పుకోవటం తప్ప నేను చేసిన ఇంకా వేరే తప్పేమిటి? నా ప్రవర్తనలో అసభ్యత ఏదైనా చూపించగలరా అడిగింది ఉద్రేకంతో. నీతో వాదించేందుకు నాకు ఓపిక లేదు, ఇష్టమూ లేదు. నువ్వు అతనితో మాట్లాడటానికి వీల్లేదు. పొద్దున ఇంట్లో నుంచి వెళ్ళి రాత్రి ఎప్పుడో వస్తుంటే నేను నా మేనత్త కూతుళ్లతో సరసాలాడటానికి వెళ్ళటం లేదు. పని పని, ఊపిరాడన పని. ఎందుకంత కష్టపడి పనిచేస్తున్నాను? నువ్వు ఆ ఖరీదైన చీరలు కట్టుకోవటానికి, నీకేమీ లోటు లేకుండా ఉండటానికి అని జ్ఞాపకం ఉంచుకుని నోరు కట్టి పెట్టుకో అన్నాడు విశ్వం. ఖరీదైన చీరలుంటే సరే, సుఖం లేకపోయాక అన్నది రేవతి. ఆమె పెదములు వణికాయి, కళ్ళు చెమ్మగిల్లాయి. చీరలు అక్కర్లేదా? మాసి చిరిగిపోయిన బట్టలు కట్టుకుని ఇద్దరం ఒకళ్ళనొకళ్ళం చూసుకుంటూ కూర్చుని ఉంటే బాగుంటుందా అన్నాడు విశ్వం వెటకారంగా. ఇంట్లో క్షణం ఉండకుండా పెళ్ళాంతో మాట్లాడేందుకు తీరిక లేకుండా పెళ్ళాన్ని 24 గంటలు ఇంట్లో ఒంటరిగా ఉండమనటం బాగుంటుందా అడిగింది రేవతి. షటప్, అయిన దానికి కాని దానికి వాదించకు. ఆ శ్రీధర్ని కలుసుకోవటానికి వీల్లేదు, అది నిశ్చయం. రేపు సాయంత్రం అతను వస్తే వెళ్ళమని చెప్పు అన్నాడు విశ్వం. నేను చెప్పను, అతనితో మాట్లాడటంలో నాకేమి తప్పు కనిపించటం లేదు. నీకు కనిపించదు, నువ్వు చెప్పకపోతే నేను చెప్పి తన్ని గెంటేస్తాను అన్నాడు విశ్వం పళ్ళు పటపటా కొరుకుతూ. నేనే అతనింటికి వెళ్తాను, బయట కలుసుకుంటాం, అప్పుడు ఏం చేస్తారు అడిగింది రేవతి రోషంతో.
అటువంటి పిచ్చి పనులు చేసావంటే ఆ తర్వాత చింతిస్తావు అన్నాడు విశ్వం షర్టు విప్పి వంకెకి తగిలించి. బెదిరిస్తున్నారా? లేదు, హెచ్చరిస్తున్నాను. ఏం చేస్తారు? ఏమో, నిన్ను ఇంట్లోంచి తరిమేస్తానేమో, లేక ఎముకలు విరగతంతానేమో, గొంతు నిలిపి చంపేస్తానేమో, నాకే తెలియదు అన్నాడు విశ్వం రేవతి కళ్ళల్లోకి చూస్తూ. రేవతి మంచం మీద చతికిలు పడి వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించింది. ఇక చల్లగాలి కోసం అందరిలాగా తను సముద్ర పొడ్డుకొచ్చినట్టు నెమ్మదిగా రెండు చేతులు ఊపుకుంటూ ఇసుకలో కాలెత్తి ఎత్తి వేస్తూ మెర్క్యూరీ దీపం వైపు నడిచాడు సుందరం. ఆ దీపానికి కుడివైపున కొంత దూరంలో ఇసుకలో కూర్చునున్న రెండు ఆకారాలు అస్పష్టంగా కనిపించాయి. అతను చెప్పిన వీళ్ళు వాళ్లే అయి ఉండాలి అనుకుంటూ వాళ్ళ వైపు వెళ్ళి వాళ్ళు కూర్చున్న చోటు పక్కగా నడిచాడు సుందరం. ఆమె తెల్లని చీర, తెల్లని లాల్చీ చూసి వాళ్లే అని నిశ్చయించుకున్నాడు. అబ్బా, నువ్వు తొందరపడక రాజు, నెమ్మదిగా పరిస్థితులు చక్కబడతాయిగా, ఆ అమ్మాయి అతనికి ధైర్యం చెప్తోంది. స్వచ్ఛమైన ఉచ్చారణ, మధురమైన కంఠస్వరం, ఇంకా సేపు ఆమె మాట్లాడితే బాగుంటుంది అనిపించింది సుందరానికి. దగ్గరికి వెళ్ళి ఆమె మొహం చూడాలనిపించింది. ఈ ఎంతకాలం సహించి ఊరుకోవటం నాకు ఓపిక పోతోంది అన్నాడు అతను. వాళ్ళ వైపు తిరిగి చూడకూడదని సుందరం నిశ్చయించుకున్నాడు. అందుకే సముద్ర కెరటాల వైపు చూస్తూ ఒడ్డుపైన నడిచాడు. తను ఆంతరంగిక సమస్యలు చర్చించుకుంటున్న యువతి యువకులు సుందర రావటం గమనించలేదు. ఒడ్డు కొంచెం దూరంలో చేపల వాళ్ళ పూరి గుడిసెలున్నాయి. ఓ గుడిసె పక్కన కూర్చున్నాడు సుందరం. తనకు వాళ్ళు కనిపిస్తున్నారు, తను వాళ్ళకు కనిపిస్తాడు. కానీ తను అటు రావటం, అక్కడ కూర్చోవటం వాళ్ళు చూసి ఉండరు. అసలు ఈ యువతి యువకులు ఎవరు? అతని పేరు రాజు, ఆ అమ్మాయి పేరేమిటో, తనకు డబ్బిచ్చిన మనిషికి వీళ్ళకి సంబంధం ఏమిటో, వాళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి బంధువు కావటానికి వీల్లేదు. అయితే వాళ్ళ పేర్లు చిరునామాలు ఎందుకు తెలుసుకోమంటాడు? తనకి 50 రూపాయలు ఈ కాస్త పనికి ఇస్తున్నాడు అంటే వాళ్ళని గురించి తెలుసుకోవాలని అతను ఎంత ఆతృత పడుతున్నాడో ఊహించవచ్చు. 10 నిమిషాలు గడిచాయి. తను వచ్చేటప్పుడు ఒక సిగరెట్ ప్యాకెట్ తెచ్చుకోవాల్సింది. వాళ్ళిద్దరు ఎంతసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారో, తను ఒంటిగా ఎంతసేపు ఇలా కాపలా కాయటం. తనకు డబ్బిచ్చిన మనిషికి వాళ్లతో పరిచయం ఉండుండాలి, లేకపోతే తనే వాళ్ళని వెంబడించి వాళ్ళ పేర్లు చిరునామాలు తెలుసుకునేవాడు. తను వాళ్ళ వెనక వెళ్తే వాళ్ళు గుర్తుపడతారని భయపడి తనకు చెప్పాడు ఆ పని. ఆలోచిస్తే విచిత్రంగానే ఉంది. అతనికి వాళ్లతో పరిచయం ఉంటే వాళ్ళ పేర్లు ఎందుకు తెలియవు? వాళ్లతో పరిచయం లేకపోతే అపరిచితుల పేర్లు తెలుసుకోవటానికి అతనికి ఎందుకంత ఆతృత? 50 రూపాయలు ఖర్చు చేయటం ఎందుకు? ప్రశ్నలోంచి ప్రశ్న తరుముకొస్తోంది.
సుందరం మెదడు వేడెక్కింది. తనకెందుకని చెప్పిన పని చేసి 50 రూపాయలు తీసుకుంటే సరిపోతుందని అనుకున్నాడు. 50 రూపాయలు తలుచుకుంటేనే సుందరం ఒళ్ళు పులకరిస్తోంది. 50 రూపాయలు చేతికొస్తే తను ఏం చేయాలి? 1,90,000 ఖర్చులు ఉన్నాయి. నిజమే, ఫ్యాంటు కొనుక్కోవాలి. ఈ కుళ్ళు గుడ్డలతో తిరిగితే ఎవరిస్తారు ఉద్యోగం? ఇంటద్దె ఇవ్వాలి, కిళ్ళి కొట్టువాడికి కొంచెమైనా ఇవ్వాలి. తనకొచ్చే 50 రూపాయలు ఎంత పొదుపుగా వాడుకోవాలో ఆలోచిస్తున్నాడు సుందరం. ఆ యువతి యువకుడు లేచారు. నెమ్మదిగా రోడ్డు వైపు నడుస్తున్నారు. వెంటనే తను లేస్తే వాళ్ళకు అనుమానం కలగచ్చు అనుకుని 2 నిమిషాలు ఆగి సుందరం లేచి కొంచెం త్వరగా నడిచాడు. వాళ్ళు రోడ్డు మీదకి వెళ్లే సమయానికి వాళ్ళ వెనక ఒక 5 గజాల దూరంలో ఉన్నాడు. సుందరం సిమెంట్ సోఫా వైపు చూశాడు. తనకి డబ్బిచ్చిన మనిషి అక్కడ లేడు. ఏమయ్యాడు? ఎక్కడికి వెళ్ళిపోయాడు? అతను అక్కడే ఉంటే బాగుండేది. అతను చెప్పిన వాళ్ళనే వెంటాడుతున్నట్టు అతను తనకి సంజ్ఞ చేసి ఉండేవాడు. క్రోటన్స్ పక్కన ఒక అడుగు ఎత్తు గట్టుంది. ఆ గట్టుకు పక్కన ఉన్న పేవ్మెంట్ వెంటనే వరుసగా తళతళ మెరిసే మోటార్ కార్లు నిలబడున్నాయి. రకరకాల ఆడవాళ్ళు, మగాళ్ళు, పిల్లలు ఆ పేవ్మెంట్ మీద షికారు చేస్తున్నారు. డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు, సంతోషంగా ఉన్నవాళ్ళు, దుఃఖం మరిచిపోవడానికి వచ్చిన వాళ్ళు, అన్ని రకాల జనంతో పేవ్మెంట్ నిండిపోయింది. ఆ యువతి యువకుడు పై క్రాఫ్ట్స్ రోడ్డు వైపు నెమ్మదిగా నడుస్తున్నారు. వాళ్ళు ట్యాక్సీ ఎక్కుతారా? తనకు వెంటనే ట్యాక్సీ దొరుకుతుందా? దొరక్కపోతే ఏం చేయాలి? వాళ్ళు ఎక్కిన ట్యాక్సీ నెంబర్ జ్ఞాపకం పెట్టుకుని తర్వాత ట్యాక్సీ డ్రైవర్ని కలుసుకుని వాళ్ళని ఎక్కడ దింపాడో అడగాలి. ఇద్దరూ వేరే వేరే బస్సులు ఎక్కిచ్చే రోగుసోటికి వెళ్తే తను ఎవరిని వెంబడించాలి? ఇలా ఆలోచిస్తూ సుందరం వాళ్ళ వెనకే వెళ్ళాడు. 13వ నెంబర్ బస్టాండ్ దగ్గర క్యూలో నిలబడ్డారు ఆ యువతి యువకుడు. క్యూలో తాను చాలక వెనక నిల్చుంటే వాళ్ళు బస్ ఎక్కిన తర్వాత కండక్టర్ చోట్లేదని అనొచ్చు అనుకుని ఆమె వెనకే నిలబడ్డాడు సుందరం. వాళ్ళు వెనక్కి తిరిగి చూడలేదు. తమనెవరో వెంటాడుతున్నారన్న అనుమానం ఉన్నట్టు లేదు వాళ్ళకి. కనుక తను జంకవలసిన అవసరం లేదు. అంతలో 3వ నెంబర్ బస్సు వచ్చి ఆగింది. క్యూలో నిలబడ్డ వాళ్ళు ఒక్కొక్కరే ముందుకు జరుగుతున్నారు. ఆ యువతి యువకుడు ఎక్కడికి వెళ్తారో తనకు తెలియదు కనుక తను మాంబళం టెర్మినల్కు టిక్కెట్ కొంటే సమస్య తీరుతుందని ఆలోచించాడు సుందరం. టికెట్ సార్ అంటూ కండక్టర్ ఆ యువకుడు దగ్గరికి వచ్చాడు. ఆ యువకుడు లాల్చీ జేబులో చేపెట్టాడు. మరుక్షణం మొహం పాలిపోయింది. కంగారుగా రెండు జేబుల్లో వెతికాడు. పర్సు లేదు. ఓసారి కిందకు చూసి నా పర్సు కొట్టేశారు అన్నాడు. బస్సులోని ప్రయాణికులంతా ఆ యువకుడు వైపు తిరిగారు. పర్సులో ఎంతుంది అని ఒకరు, బస్సు ఎక్కుతుండగా పోయిందా ఎక్కాక పోయిందా అని ఇంకొకరు. ఇలా పోలీసుకి రిపోర్ట్ ఇస్తే మాత్రం ఏం లాభం? పోయిన పర్సు రాదు, ఆ దొంగ దొరకడు, వృధాశ్రమ అని సలహా ఇచ్చాడు కండక్టర్. ఆ యువకుడు ఆ యువతి వైపు చూశాడు. ఇద్దరూ బస్సు దిగారు. సుందరం చిక్కుల్లో పడ్డాడు. తను టిక్కెట్ కొనేశాడు. తను బస్సు దిగటం ఎలా? దిగితే కండక్టరు, బస్సులో ఉన్న ప్రయాణికులు అనుమానిస్తారు. క్యూలో జనమంతా బస్సులో ఎక్కేశారు. కండక్టర్ ఈల ఊదబోతున్నాడు. అంతలో ఒక ముసలామె బస్సు ఎక్కబోయింది. ఎడమిల్లే అన్నాడు కండక్టర్. త్వరగా వెళ్ళాలని బస్సు ఎక్కించుకోమని ఆమెను ఆ ముసలామె ప్రాధేయపడింది. కండక్టర్ వినిపించుకోలేదు. నేను దిగేస్తాను పాపం, ఆ ముసలామెను ఎక్కించుకో అన్నాడు సుందరం. అంత గొప్ప త్యాగం చేస్తున్న మనిషి ఎవరా అన్నట్టుగా కండక్టరు, తతిమా ప్రయాణికులు సుందరాన్ని చిత్రంగా చూశారు. కండక్టర్ జవాబు చెప్పేలోగా సుందరం దిగేశాడు. కండక్టర్లో పరివర్తన కలిగి సుందరం దిగవలసిన అవసరం లేదని, ఆ ముసలామెను ఎక్కించుకుంటామని అంటాడేమోనని సుందరం భయపడ్డాడు. బస్సు కదిలి వెళ్ళిపోయింది. బస్టాండ్ కొంచెం దూరంగా చెట్ల కింద నిల్చున్నారు ఆ యువతి యువకుడు. వాళ్ళకి సమీపంగా వెళ్ళాడు సుందరం. ఇప్పుడు ఏం చేద్దాం అడిగిందామె. అదే ఆలోచిస్తున్నాను, ఇంట్లో కూడా నా దగ్గర డబ్బు లేదు, అంత పర్సులోనే ఉంది అన్నాడు యువకుడు నీరసంగా. ట్యాక్సీలో ఇంటికెళ్ళి ఇంటి దగ్గర డబ్బిస్తే అన్నయ్య అనుమానిస్తాడు అంది ఆ యువతి. సుందరం ధైర్యం చేసి వాళ్ళ దగ్గరికి జరిగి పర్సులో ఎంత ఉందేమిటి అడిగాడు చనువుగా. ఆ యువకుడు సుందరాన్ని పరీక్షగా చూశాడు. సుందరం బస్సులో తన కూడా ఎక్కి దిగేశాడని అతనికి తెలియదు. 20 రూపాయల చిల్లర జవాబు చెప్పాడు. ఈ ప్రాంతంలో మరి స్నేహితులు ఎవరూ లేరా అడిగిందామె. ఆ యువకుడు లేరని తల తిప్పాడు. మీరెక్కడికెళ్ళాలి అడిగాడు సుందరం. మాంబళం అన్నాడు అతను. నేను మాంబళమే వెళ్తున్నాను, దింపేస్తాను రండి అన్నాడు సుందరం. వాళ్ళిద్దరూ సుందరాన్ని అనుమానంగా చూశారు. జవాబు చెప్పలేదు. ఎదురుగా వచ్చిన ట్యాక్సీని ఆపాడు సుందరం. రండి, సంకోచించకండి. బొంబాయిలో ఇటువంటి చిక్కులో ఓసారి ఇరుక్కున్నాను. ఊరంతా గాలించినా పరిచయం ఉన్న మనిషి లేడు. హోటల్కి చేరుకుని ఇంటికి టెలిగ్రామ్ ఇచ్చాను అంటూ సుందరం కారు తలుపు తెరిచాడు. ఆ యువకుడు యువతి వైపు చూశాడు. ఆమె తల ఊపింది. ఇద్దరు వెనక సీట్లో కూర్చున్నారు. సుందరం ముందు సీట్లో డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. 10 నిమిషాల్లో ట్యాక్సీ మాంబళం చేరుకుంది. మీ ఇల్లెక్కడా అడిగాడు సుందరం. వాణిమహల్ వద్ద దింపేయండి, నడిచి వెళ్ళిపోతాం అన్నాడు అతను. నో నో, ఇంటి దగ్గరే దింపి వెళ్తాను, చెప్పండి అని పట్టుబట్టాడు సుందరం. తిరుమల పిళ్ళే రోడ్లోకి తిప్పించండి అన్నాడు అతను. ఆ వీధిలోకి వెళ్ళిన తర్వాత భగీరథమ్మాళ్ వీధి మొనలో కారు ఆపమన్నాడు. ట్యాక్సీ ఆగ్గానే అమ్మాయి దిగింది. చాలా thanks, వస్తాను అని సుందరానికి నమస్కారం చేసింది. మీరు పాండీ బజార్ మీదుగా వెళ్ళేటట్టుంటే నన్ను అక్కడ దింపి వెళ్ళండి అన్నాడు ఆ యువకుడు. సుందరం ఆ యువకుడిని కొంచెం తీక్షణంగా చూసి, రాత్రి 9 గంటలయింది, ఆడపిల్ల ఒంటిగా వెళ్ళడం మంచిది కాదు, ఇంట్లో దింపిరండి, నేను ఇక్కడే కాచుకుంటాను అన్నాడు.
అవసరం లేదు, దగ్గరే ఉంది ఇల్లు. అయితే ఆమె ఇంట్లోకి వెళ్ళేంతవరకు ఇక్కడే కాచుకుందాం అన్నాడు సుందరం. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. కొన్ని ఇళ్ళు దాటిన తర్వాత ఒక ఇంటి గేటు తెరుచుకుని లోపలికి వెళ్ళటం చూశాక డ్రైవర్ని కారు స్టార్ట్ చేయమని చెప్పి, మీరు పాండీ బజార్లో దిగవలసిన అవసరం లేదు, ఇంటి దగ్గరే దింపి వెళ్తాను అన్నాడు సుందరం. అవును, నేను ఇంటికే వెళ్ళాలి. హోటల్ భోజనం టిక్కెట్ ఇంట్లో ఉంది. ఉస్మాన్ రోడ్డు మీదుగా వెళ్ళండి అన్నాడా యువకుడు. డ్రైవర్ ఉస్మాన్ రోడ్డు వైపు కారు తిప్పాడు. ఉస్మాన్ రోడ్లో ఒక పెద్ద మేడ ముందు ట్యాక్సీని ఆపమన్నాడు అతను. ఈ ఇంట్లో గదిలో ఉంటున్నాను, చాలా thanks అన్నట్టు మీరు మీ పేరు చెప్పనేలేదు అన్నాడు ఆ యువకుడు. సుందరం. మరి మీ పేరు? వెంకటరాజు. ఆవిడ పేరు? అడిగాడు సుందరం ధైర్యం చేసి. వెంకటరాజు క్షణం పాటు సందేహించి లక్ష్మి అన్నాడు. బహుశా బీచ్లోనే మళ్ళీ కలుసుకుంటాం, గుడ్ నైట్ అని సుందరం డ్రైవర్ని బయలుదేరమని చెప్పి తనలో తను నవ్వుకున్నాడు. చాలా సులభంగానే వాళ్ళ చిరునామాలు తెలుసుకున్నాడు తను. ఆ యువకుడి మనీ పర్సు ఎవరో దొంగిలించడం తనకు ఉపకరించింది అనుకుని బీచ్కి వెళ్ళమని డ్రైవర్కి చెప్పాడు. ట్యాక్సీ బీచ్కి చేరగానే సుందరం ట్యాక్సీ దిగి సిమెంట్ సోఫా వైపు నడిచాడు. తనకు డబ్బిస్తానన్న మనిషి సిమెంట్ సోఫాలో లేడు. చేతి గడియారం చూసుకున్నాడు. 10 గంటలైంది. బీచ్లో జనం లేరు. అక్కడే ఉంటానని చెప్పిన మనిషి ఎక్కడికి వెళ్ళి ఉంటాడా అనుకున్నాడు సుందరం. ట్యాక్సీ డబ్బులు ఇచ్చిన తర్వాత అర్ధ రూపాయి మిగిలింది. సిమెంట్ సోఫా వైపు వెళ్ళి 10 నిమిషాలు నిలబడ్డాడు. తనకు డబ్బులు ఇస్తానన్న ఆ మనిషి జాడలేడు. విసిగిపోయి కాలినడకన బయలుదేరాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత క్రోటన్స్ పక్కన నీడలోంచి వచ్చాడు ఆ మనిషి. మీరెక్కడున్నారా అడిగాడు సుందరం ఆశ్చర్యంతో. అవును, నువ్వు ట్యాక్సీ దిగటం, నా కోసం వెతకటం ఇక్కడి నుంచి చూస్తూనే ఉన్నాను. మరి అయితే అక్కడికెందుకు రాలేదు? నా ఇష్టం. వెళ్ళిన పని చేసుకొచ్చావా? అతని పేరు వెంకటరాజు. ఉస్మాన్ రోడ్లో 898వ నెంబర్ ఇంట్లో గదిలో ఉంటున్నాడు. మరి ఆ అమ్మాయి పేరు అడిగాడు అతను. లక్ష్మి అని చెప్పాడు అతను. లక్ష్మి అని అనుకోను, అసలు పేరు ఇంకేదో ఉండుంటుంది. భగీరథమ్మాళ్ వీధిలో 4వ ఇంట్లో ఉంటుంది. గుడ్, thanks అని అతను పర్సు తీసి 5 10 రూపాయల నోట్లు లెక్కబెట్టించాడు సుందరానికి. నేను నిజంగానే వెళ్ళి పేర్లు కనుక్కున్నానో లేదో నిర్ధారణ చేసుకోకుండా అని అంటున్నాడు సుందరం. నువ్వు వాళ్ళను ట్యాక్సీ ఎక్కించుకుని వెళ్ళటం నేను చూశాను అన్నాడు అతను. సుందరం ఆశ్చర్యంతో నన్ను ఒక కంట కనిపెడుతూనే ఉన్నారన్నమాట అన్నాడు. నువ్విక ఇంటికెళ్ళు. ఇవాళ నువ్వు చేసిన ఈ సహాయం విషయం మర్చిపో. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరితోనూ చెప్పకు అన్నాడు అతను. ఎందుకు అడిగాడు సుందరం. చెబితే చిక్కుల్లో పడతావు, తర్వాత చింతిస్తావు, జాగ్రత్త అని అతను వెళ్ళిపోయాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.